ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, మన ప్రిన్సిపల్ సార్ గారికి, ఉపాధ్యాయులకు మరియు పత్రికా మిత్రులకు నా తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్లలందరికీ భవిష్యత్తులో మీరు ప్రతి ఒక్కరూ తేజోమయులుగా వెలగాలని మన పెద్దలు ఎందరో ఆశీర్వదించినారు. మీరందరూ ఆ స్థాయికి ఎదగాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఇక్కడ మూడు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చినారు. వారు ఇక్కడికి వచ్చినారంటే ముఖ్యంగా మీసాల సుబ్బారావు సార్ గారు, ఆయన ప్రజెంట్ మార్కాపురంలో ఉన్నారు. సార్, ఈ సమయాన్ని మా పిల్లల కోసం ఒకసారి కేటాయించి మా స్కూల్కి వచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మా పిల్లలకు అందించాలని చెప్తే, ఆయన నిన్న ప్రయాణమై, మొన్న ప్రయాణమై నిన్న కొన్ని ఇంట్లో ఉండి అక్కడి నుంచి మళ్ళీ ఈరోజు ఇక్కడికి వచ్చినారు. వారికి ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. వారి విశేషతలు తెలియజేసుకోవాలంటే వారు హెడ్ మాస్టర్గా పనిచేశారు, టీచర్గా వృత్తిరీత్యా. అంతేకాకుండా బాబు, ఒక చిన్న విషయం, అబ్బాయిలంతా ఆ, అమ్మాయిలంతా ఆ అన్నామా? అబ్బాయిలు ఆ, అమ్మాయిలు, మళ్ళా అబ్బాయిలు, అమ్మాయిలు ఆ అంటే, ఆ అంటే, ఆ అంటే అమ్మ కదా. ఆ అంటే అమ్మ. ఎందుకు రెండు సార్లు అమ్మ అమ్మ అంటున్నామంటే, ఎందుకు ఈ విషయాలు దీనికి అర్థం కూడా చెప్తాను. ఎందుకు అంటున్నామంటే, ఒక వ్యక్తి అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు మొట్టమొదట ఎక్కువ తెలుగు పదాలు నేర్చుకునేది ఒక అమ్మ దగ్గరే. ఇంకోటి ఏంటంటే, అమ్మ ఒక కొడుకుకు 2000 పదాలు నేర్పిస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, 2000 తెలుగు పదాలను అమ్మ నేర్పిస్తారు. అంటే ఎవరి లాంగ్వేజ్ వాళ్ళు కావచ్చు, ఏ లాంగ్వేజ్లో ఉంటే ఆ లాంగ్వేజ్. కేవలం అమ్మ వల్ల 2000 అక్షరాలను మనం నేర్చుకుంటాం.
ఇలాంటి విషయాలు మాకు చెప్పిన వారు మా గురువు గారు సుబ్బారావు సార్ గారు. ఇట్లా నైతిక విలువలు, సమాజంలో ఎలా ఉండాలి, గురువులను ఎలా గౌరవించాలి అనేటువంటి ఎన్నో విషయాలను వారు తెలియపరిచారు. నాలాంటి వందలాది విద్యార్థులను, లీడర్లను, సంఘ సంస్కర్తలను తయారు చేశారు వారు. ఎందుకంటే వారు మన కోసం వచ్చినారు. వారి యొక్క ప్రతిభను మనం చెప్పుకోవాల్సిన సందర్భం ఇది. పిల్లలు మళ్ళీ ఒకసారి ఆ, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ పోతుంది. మీరు ఇవి పెద్దవారు వచ్చినారు, వాళ్ళ సమయాన్ని మనకి ఇస్తున్నారు కాబట్టి ఈ విషయాలు మనం తెలుసుకోవాలి. ఒకటైతే వారు శారదా విద్యాపీఠాలలో కూడా పనిచేశారు. ఎన్నో సంఘాలతో, హిందూ ధర్మాలతో, అంటే సమాజానికి ఉపయోగపడేటువంటి ఎన్నో విషయాలలో వారు పార్టిసిపేట్ చేసి ఎంతోమందిని తీర్చిదిద్దారు. ఒకటి. రెండవ విషయం వచ్చేసి మన సత్యనారాయణ శర్మ గారు సార్ కూడా రిటైర్డ్ హెడ్ మాస్టర్. అంతేకాకుండా వారికి మళ్ళీ ప్రత్యేకత ఉంది ఒకటి, ఉపాధ్యాయుల్లో ఉత్తమ అవార్డు గ్రహీత. సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కలిసి వారికి ప్రత్యేకమైనటువంటి బహుమతి ప్రదానం చేసినారు. అంటే ఉత్తమ ఉపాధ్యాయులు. కాబట్టి వారు కూడా ఆయన పెరిగిన విధి విధానాలు మనలాంటి ఎంతోమంది విద్యార్థులను లీడర్లుగా, నాయకులుగా, ప్లస్ మంచి మంచి హోదాలో ఉండే ఉన్నత స్థాయి అధికారులుగా కూడా వారు ఎంతోమందిని తయారు చేశారు. వారు కూడా పిలిచిన వెంటనే మన్నించి ఇక్కడ వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారు కూడా అనేక విద్యాపీఠాలలో, శారదా విద్యాపీఠం, శిశు మందిర్ ఇలాంటి ఎన్నో సంస్థల్లో కూడా ఒక పాత్ర పోషిస్తూ వారు కూడా వాళ్ళ జీవనంలో ఎంతోమంది శిష్యులను తయారు చేసుకున్నారు. వాళ్ళలో నేను ఒక శిష్యుని కావడం నాకు ఇంకా గర్వకారణంగా ఉంది. వారికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.